Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి ఏప్రిల్ 21, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ఎవరైతే అక్రమ నివాసితులు ఉన్నారో అలాంటి వారు దేశం విడిచి వెళ్ళడానికి లేదు వారి యొక్క అకామాని అంటే వారి యొక్క నివాసాన్ని పునరుద్ధరించుకోవడం కోసం ప్రస్తుతానికి kuwait గవర్నమెంట్ క్షమాభిక్ష ప్రకటించింది కదా. ఈ క్షమాభిక్షకు సంబంధించినటువంటి కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది కువైట్కి సంబంధించిన అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ. అంటే కువైట్లో ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతానికి నివాస చట్టాన్ని కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉంటారో అలాంటి వారు వారి యొక్క అకామానాన్ని వారిపైన ఉన్నటువంటి గరామాలు ఏవైతే ఉంటాయో వాటిని చెల్లించి అకామా రెన్యూల్ చేయించుకోవడానికి కానీ, లేదు అంటే ఎవరైతే ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నారో అలాంటి వారికి సంబంధించిన మార్గదర్శకాలు ఇవ్వాలి. అంటే ఏప్రిల్ 21 ఆదివారం నుంచి కొత్త మార్గదర్శకాలను తీసుకొచ్చింది. సో ఈ మార్గదర్శకాల ప్రకారం ప్రస్తుతానికి 2 షిఫ్ట్లు అయితే కనుక పనిచేస్తున్నారు గవర్నమెంట్ వీరి కోసం ప్రత్యేకంగా. సో ఆ 2 షిఫ్ట్లు ఎలా ఉంటాయి, ఎవరెవరు ఏ షిఫ్ట్లో వెళ్ళాల్సి ఉంటుంది, అకామాలు రెన్యూల్ చేసుకున్న వాళ్ళు ఎప్పుడు వెళ్ళాలి, లేదు ఎవరైతే ఇంటికి వెళ్ళాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఏ షిఫ్ట్లో వెళ్ళాలనేది గురించి చూద్దాం. మొదటిగా మనం మార్నింగ్ షిఫ్ట్ అంటే ఉదయం షిఫ్ట్ కింద మనం చూసుకున్నట్లయితే కువైట్లో ఉన్నటువంటి అన్ని గవర్నరేట్లలో ఉన్నటువంటి రెసిడెన్సీ అఫైర్స్ సంబంధించిన ఆఫీసులు ఏవైతే ఉంటాయో, అంటే అకామాలు కొట్టేటువంటి ఆఫీసులు ఉంటాయి కదా, అక్కడికి ఎవరైతే వారి యొక్క అకామాని పునరుద్ధరించుకోవాలనుకుంటూ ఉంటారో, అంటే వారిపైనటువంటి గరామా అనేటువంటిది క్లియర్ చేసుకొని వారి అకామా మళ్ళీ నేను రెన్యూల్ చేసుకుని కువైట్లోనే ఉంటాము అని అనుకుంటూ ఉంటారు చూడండి, అలాంటి వారు ఈ రెసిడెన్స్ అఫైర్స్ సంబంధించినటువంటి పని వేళలు ఏవైతే ఉంటాయి, సాధారణ పని వేళలు ఏవైతే ఉంటాయో ఆ పని వేళల్లో వెళ్ళి మీ యొక్క పని అయితే కనుక చేయించుకోవచ్చు అని చెప్తున్నారు. అంటే ఆ సమయాల్లో మాత్రం వారికి సంబంధించిన దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. సో ఇది మొదటి పాయింట్. మార్నింగ్ షిఫ్ట్ కేవలం ఎవరైతే అకామాన్ని రెన్యూల్ చేసుకోవాలనుకుంటుంటారో అలాంటి వారికి, అంటే వారిపైన గరామా అవన్నీ క్లియర్ చేసుకుని అకామా కొట్టుకోవడానికి. ఇంకా రెండోది వచ్చి మధ్యాహ్నం షిఫ్ట్. మధ్యాహ్నం షిఫ్ట్ ఎలా ఉంటుందంటే మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఉంటుంది. అయితే ఇది అన్ని గవర్నరేట్లో కాదు. ఇప్పటి వరకు అయితే ఏ గవర్నరేట్లో ఉన్నటువంటి ఆఫీస్కైనా సరే వెళ్ళి మనం చేయించుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఇవాళ నుంచి అనగా ఏప్రిల్ 21, 2024 నుంచి కేవలం 2 గవర్నరేట్లో ఉన్నటువంటి రెసిడెన్సీ అఫైర్స్ డిపార్ట్మెంట్ ఏవైతే ఉన్నాయో అక్కడికి మాత్రమే అనుమతి కల్పిస్తున్నారు. ఒకటి వచ్చి ఫర్వానియా గవర్నరేటు, రెండు వచ్చి ముబారక్ ఆల్ కబీర్. ఈ 2 గవర్నరేట్లో ఉన్నటువంటి రెసిడెన్సీ అఫైర్స్ అంటే అకామాలు కొట్టేటువంటి ఆఫీసులు ఏవైతే ఉన్నాయో అక్కడికి మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ కానూన్లో ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటుంటారో అలాంటి వారు స్టాంపింగ్ కోసం, అంటే వైట్ పాస్పోర్ట్ ఇలాంటివి వచ్చి ఉంటాయి కదా, వైట్ పాస్పోర్ట్లు వచ్చిన తర్వాత మనం స్టాంపింగ్ వేయించుకొని ఇంటికి వెళ్ళాలి. అంటే సిస్టంలో ఎంట్రీ చేయించుకొని దాని తర్వాత మనం ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ సిస్టంలో ఎంట్రీ చేయించుకోవడానికి ఇప్పుడు ఈ 2 గవర్నరేట్లో ఉన్నటువంటి ఈ సూన్ ఆఫీసులకు మాత్రమే అవకాశం కల్పించారు. సో మిగతా గవర్నరేట్లో మా గవర్నరేట్లో ఉన్న ఆఫీస్కి వెళ్తానంటే కుదరదు, అక్కడ యాక్సెప్ట్ చేయరంట. సో ఇది కువైట్కి సంబంధించిన గవర్నమెంటే ఈ ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఎవరైతే ప్రస్తుతానికి వైట్ పాస్పోర్ట్లు కలిగి ఉన్నారో మీకు వైట్ పాస్పోర్ట్ వచ్చిన తర్వాత ఈ స్టాంపింగ్ కోసం అయితే ముబారక్ అల్ కబీర్ అలాగే ఫర్వానీలో ఉన్నటువంటి ఈ మనకి అకామాలు కొట్టిన ఆఫీసులు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి చేయించుకోండి. అయితే వాళ్ళు చెప్పిన టైమింగ్స్ అయితే కనుక మధ్యాహ్నం 3 నుంచి రాత్రి 8 అన్నారు. కాకపోతే నా యొక్క సలహా ఏమిటంటే ఇంకా 2 గంటలు ముందే వెళ్తే ఇంకా మంచిదని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఎక్కువ మంది రద్దీ ఉంటారు కాబట్టి ఎవరైతే ముందుగా వెళ్తారో వాళ్ళకి మాత్రమే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే కరెక్ట్గా ఆ టైంకి వెళ్ళాలనుకోండి, ఎక్కువ మంది వెళ్ళారనుకోండి, వాళ్ళు అంతమందికే చూడలేరు కదా, ఎంతమందికి అయితే చూడగలరో అంతమందినే తీసుకుంటారు, మిగతా వాళ్ళు వెనక్కి పంపించేస్తారు. కాబట్టి కొద్దిగా ముందుగా వెళ్ళడానికి అయితే కనుక ట్రై చేయండి. అలాగే వాళ్ళు ఇంకొక విషయం కూడా తెలియజేస్తారు. కువైట్లో ఎవరైతే ప్రస్తుతానికి ఈ కానూన్ ద్వారా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటుంటారో అలాంటి వారిలో ఎవరికైతే ఒరిజినల్ పాస్పోర్ట్లు కలిగి ఉంటాయో అలాంటి వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి గతంలో చెప్పారు. ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. ఒరిజినల్ పాస్పోర్ట్లు మీకు కనుక కలిగి ఉన్నట్లయితే మీ పైన ఎలాంటి కేసులు లేవని నిర్ధారించుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా టికెట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. సో వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళొచ్చు అన్నారు. కాకపోతే ముందుగా మీరు కేసులు అనేటువంటి చెక్ చేయించుకోండి. మీ పైన ఏ కేసులు లేవు అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళండి. అలా కాకుండా మీరు డైరెక్ట్గా నా దగ్గర ఒరిజినల్ పాస్పోర్ట్ ఉంది కదా నేను వెళ్ళిపోతానని చెప్పేసి అక్కడికి వెళ్ళారనుకోండి, ఒకవేళ పొరపాటు మీ పైన కేసు ఉంటే వాళ్ళు అక్కడ పట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో రీసెంట్గానే ఒక కొంతమందిని అయితే పట్టుకోవడం జరిగింది, ఒక 6-7 మందిని పట్టుకున్నారు ఇదే విధంగా. ఎందుకంటే వాళ్ళు పారిపోయిన కేసు ఉంటే ఇబ్బంది లేదు, అది కాకుండా ఇంకా వేరే ఏదైనా కేసులు ఉన్నాయనుకోండి అక్కడ పట్టేసుకుంటున్నారు. సో అలాంటి కేసులు ఉండుండొచ్చు బహుశా. వాళ్ళు డైరెక్ట్గా నాకు పాస్పోర్ట్ ఉంది కదా నాకేం భయం లేదు అనుకోని వెళ్ళారు, కానీ అక్కడ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఎందుకు పట్టుకున్నారంటే పారిపోయిన కేసు కాకుండా వేరే కేసులు ఉన్నాయి వాళ్ళపైన, కాబట్టి అలాంటివి ఉంటాయి. కాబట్టి ఒరిజినల్ పాస్పోర్ట్ మీ దగ్గర ఉన్నా సరే ముందస్తుగా ఒకసారి మీకు పైన కేసులు ఉన్నాయో లేదో తనిఖీ చేసుకొని అప్పుడు మీరు వెళ్ళడానికి ట్రై చేయండి. కాబట్టి కొత్తగా తీసుకొచ్చిన ఈ మార్గదర్శకాలని కొద్దిగా గమనించండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా తెలియచేయండి. ఎందుకంటే తెలియక పాపం గవర్నరేట్లో ఉన్నటువంటి రెసిడెన్స్ అఫైర్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళారనుకోండి, వాళ్ళు మళ్ళీ అక్కడ పంపేస్తారు. సో ట్యాక్సీ డబ్బులన్నీ వాళ్ళకి వేస్ట్. కాబట్టి ఎవరైతే అకామా రెన్యువల్ చేయించుకోవాలనుకుంటుంటారో వాళ్ళు మాత్రం మీ ఏరియాలో ఉన్నటువంటి సూన్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో, అంటే అకామా రెన్యువల్ చేసేటువంటి ఆఫీస్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళండి. అలా కాకుండా ఈ కానూన్లో ఇంటికి వెళ్ళాలనుకుంటుంటారు చూడండి, ఈ వైట్ పాస్పోర్ట్లు కలిగిన వాళ్ళు, వాళ్ళు మాత్రం ముబారక్ అల్ కబీర్ అలాగే ఫర్వానియా గవర్నరేట్లో ఉన్నటువంటి సూన్ ఆఫీస్కి వెళ్ళి మీ స్టాంపింగ్ అనేది చేయించుకొని దాని తర్వాత మీరు ఇంటికి వెళ్ళడానికి అయితే కనుక ట్రై చేయొచ్చు. ఈ విషయాన్ని మాత్రం దయచేసి మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ చేరవేయండి. ఎందుకంటే చాలామంది మన వీడియోని చూడకుండా మళ్ళీ రేపు ఎల్లుండి ఇదే మెసేజ్ కంటిన్యూగా పెడుతుంటారు. కాబట్టి దయచేసి ఈ సమాచారాన్ని మీరు తెలుసుకొని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా చేరవేయండి. కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కువైట్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారిని కువైట్కి సంబంధించినటువంటి డిప్యూటీ అమీర్గా నియమిస్తూ ఆయన ఉత్తర్వులు జారీ చేశారు. సో అమీర్ ఎప్పుడైనా సరే కువైట్లో లేకుండా బయట దేశాలకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కువైట్లో ఆయన అమీర్గా వ్యవహరించడం జరుగుతుంది. అంటే ప్రస్తుతానికి ఎవరైతే ప్రధానమంత్రిగా ఉన్నారో ఆయనే అమీర్గా వ్యవహరించడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన డిప్యూటీ అమీర్గా ప్రస్తుతానికి ఆయన నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు కాబట్టి అమీర్ kuwait బయట దేశాలకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఈయన kuwait అమీర్గా వ్యవహరించడం జరుగుతుంది. సో దీన్ని కువైట్కి సంబంధించిన అమీర్ ఉత్తర్వులు జారీ చేశారు కాబట్టి త్వరలోనే ఆయన దీనికి సంబంధించిన ప్రమాణ స్వీకారం కూడా చేయనున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్కి సంబంధించిన డిప్యూటీ అమీర్గా ఎన్నికైనటువంటి ప్రస్తుత ప్రధానమంత్రి అయినటువంటి Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారికి మన ఛానల్ తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేద్దాం. కువైట్లోని కబ్ద్ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లు ఒక వెహికల్ చాలా వేగంగా దూసుకొస్తుంది. దీన్ని గమనించినటువంటి పెట్రోలింగ్ డ్యూటీలో ఉన్నటువంటి పోలీస్ వాళ్ళు ఆ వెహికల్ని ఆపడానికి ప్రయత్నం చేశారు. అయితే ఆ వెహికల్ ఆపకుండా వెళ్ళిపోవడంతో వీళ్ళు ఆ వెహికల్ని వెంబడించి మరీ ఆపారు. ఆపిన తర్వాత అందులో ఉన్నటువంటి డ్రైవర్ ఒక ప్రవాసీడు, అతని కిందకి దిగమని చెప్పారు. అయితే కిందకి దిగుతున్నప్పుడు ఆ ప్రవాసుడు ఏం చేశాడంటే పోలీసు వాళ్ళపైన చేయి చేసుకున్నాడు, అంటే కొట్టడానికి ట్రై చేశాడు. అయితే పోలీసు వాళ్ళు ఊరికే ఉంటారా? అందులో ఉన్నటువంటి ఇతన్ని ఇంకొక వ్యక్తిని ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. వీరు విచారణ తెలియదంటే ఈ ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో అతనికి అకామానే పూర్తిగా లేదు, అక్రమంగా కువైట్లో ఉన్నాడు. అలాగే ఇంకొక వ్యక్తి వచ్చి బిదూన్ వ్యక్తి. ఇంకొక విషయం అంటే వీళ్ళు గమనించింది ఏంటంటే వాళ్ళు అప్పటికే మాదక ద్రవ్యాలు సేవించున్నారు. వెహికల్ తనిఖీ చేయంగా వెహికల్లో కూడా మాదక ద్రవ్యాలు ఉన్నాయి. సో దీంతో వీళ్ళని అరెస్ట్ చేసి కేసుగా నమోదు చేస్తారు. అది కూడా పలు రకాలైనటువంటి కేసులు అయితే పెట్టడం జరిగింది. సో అవేంటంటే ఒకటి వచ్చి ఓవర్ స్పీడ్ తోటి వెహికల్ నడపడం, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించడం, అలాగే పోలీసు వాళ్ళపైన చేయి చేసుకోవడం, మాదక ద్రవ్యాలను సేవించి ఉండడం, ఇలాగ పలు రకాలైనటువంటి కేసులు అయితే పెట్టారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, పందికి సంబంధించినటువంటి గుండెని మనిషికి అమర్చారు అని చెప్పేసి. అయితే వాళ్ళు కొద్ది వారాల పాటు బతికి దాని తర్వాత చనిపోయారు. అయితే అది ఫెయిల్యూర్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కాకపోతే కొద్ది వారాల పాటైనా బతికారు, అది మనం గ్రేట్ అని చెప్పేసి చెప్పుకోవాలి. అయితే భవిష్యత్తులో ఇది సక్సెస్ఫుల్ అవడానికి చాలా అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విషయం ఏంటంటే అలాంటి పందికి సంబంధించినటువంటి ఒక కిడ్నీని మనిషికి అమర్చారు, అది కూడా సక్సెస్ అయినట్లు చెప్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, అందులో ఉన్నటువంటి ఆయన పేరు వచ్చి రిచర్డ్ రిక్ స్లేమ్యాన్. ఈయన వయసు వచ్చి 62 సంవత్సరాలు, అమెరికాలో ఉంటాడు. ఈయన గత కొంతకాలంగా కిడ్నీ వ్యాధితోటి బాధపడుతున్న డయాలసిస్ చేసుకోవడం జరుగుతుంది. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక యూనివర్సిటీలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ అవుతుందో అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు ఏం చేస్తారంటే పందికి సంబంధించిన కిడ్నీని ఈయనకి అమర్చాలని చెప్పేసి అనుకున్నారు. అంటే ఫస్ట్ యాక్చువల్లీ ఇతనికి కిడ్నీ మార్పిడి చేయాలనుకున్నారు, కాకపోతే అది వేరే వాళ్ళకి సంబంధించిన పెట్టడంతో అది ఫెయిల్యూర్ అయింది. దాని తర్వాత పందికి సంబంధించిన పెట్టాలని చెప్పేసి అనుకున్నారు కొద్ది కాలం క్రితమే. దాని తర్వాత ఎన్నో ప్రయోగాలు నిర్వహించిన తర్వాత ఎట్టకేలకి మార్చి 16న 4 గంటల పాటు శ్రమించి, అంటే ఈ సంవత్సరం 2024 మార్చి 16 4 గంటల పాటు శ్రమించి పందికి సంబంధించినటువంటి కిడ్నీని ఈయనకి అమర్చారు. ఏప్రిల్ 3వ తారీఖున ఆయన డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆయన చాలా ఆనందాన్ని అయితే వ్యక్తం చేశారు. అలాగే డాక్టర్లు కూడా చాలా సంతోషించారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ప్రమాదకరమైనటువంటి పందికి సంబంధించినటువంటి జన్యు ఆ కిడ్నీలో లేకుండా వీళ్ళు జాగ్రత్తలు తీసుకొని మనిషి జన్యుతోటి ఆ కిడ్నీని తయారు చేసి ఆ కిడ్నీని తీసి ఇతనికి పెట్టడం జరిగింది. డైరెక్ట్గా పంది కిడ్నీ అంటే ఏదో దారిని పోయే పందిని తీసుకొచ్చి దాని కిడ్నీ తీసుకొచ్చి మనిషి పెట్టేయడం కాదు. వీళ్ళు ఆ పందిలో ఉన్నటువంటి కిడ్నీని మనిషి జన్యుతోటి రూపొందేలాగా చేశారనమాట. సో అందులో పందికి సంబంధించిన జన్యు ఉండదు ఆ కిడ్నీలో, కానీ కలెక్ట్ చేసిందైతే పందిలో నుంచే. దాన్ని తీసుకొచ్చిన తర్వాత ఈ మనిషికి ఇతనికి అమర్చారు. సో అది మనిషికి సంబంధించిన జన్యువే కాబట్టి ఇతనికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఎందుకంటే డైరెక్ట్ పందికి సంబంధించిన కిడ్నీ తీసి పెట్టారనుకోండి, పందికి సంబంధించిన జన్యు అనేటువంటిది చాలా ప్రమాదకరం. కాకపోతే దాంట్లో ఉన్నటువంటి జన్యు మనిషికి సంబంధించింది కాబట్టి సో ప్రస్తుతానికి అతను యాక్టివ్గా ఉన్నట్లు, ఆయన డయాలసిస్ కూడా ప్రస్తుతానికి అవసరం లేదని చెప్పేసి డాక్టర్లు చెప్పారంట. చాలా హ్యాపీగా ప్రస్తుతానికి అతనికి అతని ఇంటి దగ్గర ఉన్నారు. సో మొట్టమొదటిసారిగా పందికి సంబంధించినటువంటి కిడ్నీని మనిషికి అమర్చిన తర్వాత ఆ ఆపరేషన్ సక్సెస్ అయిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో ఇవి ఎక్కువ మోతాదులో ఎవరైతే ఈ విధంగా అవయవాలు దొరకక ప్రాణాలు కోల్పోతుంటారు, కిడ్నీలు కావచ్చు, లివర్లు కావచ్చు, అలాగే గుండె కావచ్చు, ఇలాంటివి కొన్ని ముఖ్యమైనటువంటి అవయవాలు దొరక ప్రాణాలు కోల్పోతుంటారు కదా. సో అలాంటి వారికి ఒక వరంగా మారనుంది. సో భవిష్యత్తులో ఇలాంటివి ఎక్కువ కనుక దొరికాయి అనుకోండి, సో కిడ్నీలతో ఎవరు కిడ్నీ బాధతో ఎవరు చనిపోవడానికి అవకాశాలు ఉండవు. అలాగే లివర్లు దొరికాయి అనుకోండి, లివర్ బాధతో ఎవరికైనా చనిపోవాల్సిన అవసరం ఉండదు. అలాగే గుండె, ఈ విధంగా అవయవాలు మనకి ఎక్కడ పడితే అక్కడ ఈ విధంగా దొరికాయి అనుకోండి, సో అప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు కదా. సో గుండె పోయిందా, ఓకే గుండె తీసి వేసేసేయండి అంతే, రేపటికల్లా ఆపరేషన్ అయిపోతుంది. వెయిటింగ్లో ఉండాల్సిన అవసరం లే, దానికోసం ఎంతో ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే ఇలాంటివి చాలా తక్కువ ఖర్చుతోటి అయిపోతాయి. కొద్దిగా ఉంటుంది కానీ ఖర్చు మరీ ఓవర్గా ఖర్చులు అయితే ఉండవు కదా. కాబట్టి ఏదైనప్పటికీ విజయవంతమైంది ఆపరేషన్ అయితే కనుక భవిష్యత్తులో ఇవి ఇంకా మరిన్ని ప్రయోగాలు నిర్వహించి సక్సెస్ఫుల్గా భవిష్యత్తులో ఇంకా మంచి మంచి ప్రయోగాలు నిర్వహించాలని చెప్పేసి మనం అయితే కనుక ఆశిద్దాం. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్తో సుమారుగా 270 రూపాయల 78 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తియాలన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 700 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారానికి బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 946 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.